ఆకాశంలో రాత్రి వేళ చూడగానే ఎప్పటికీ కదలకుండా ఒకే చోట వెలుగుతూ ఉండే నక్షత్రం DhruvaNakshatram. ఇది ఎప్పటికీ ఉత్తర దిశలోనే ఉంటుంది కాబట్టి దీన్ని ఉత్తర తార అని కూడా అంటారు. పూర్వకాలంలో రాజులు, సైనికులు, సముద్ర యాత్రికులు దారి తప్పకుండా ఉండడానికి ఈ నక్షత్రాన్ని ఆధారంగా చేసుకునేవారు.
ఒకప్పుడు ఉత్తానుపాదుడు అనే రాజుకు సురుచి, సునీతి అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. సురుచికి సునీతి కొడుకు ధృవుడు అంటే ఇష్టం ఉండేది కాదు. కానీ సునీతి మంచితనం గలది. ఒకరోజు సునీతి కుమారుడు ధృవుడు చిన్నవాడై అయినా ధైర్యం గలవాడు. ఒకరోజు ధృవుడు తన తండ్రి ఒడిలో కూర్చోవడానికి వెళ్ళాడు. కానీ సురుచి అతని తిడుతూ, నువ్వు నా కొడుకువి కావు, నువ్వు నా భర్త ఒడిలో కూర్చోవడానికి నీకు అర్హత లేదు అని ధృవుణ్ణి అవమానించింది. చిన్నవాడైన ధృవుడు బాధపడి తన తల్లి అయిన సునీతి దగ్గరికి వచ్చి ఏడుస్తూ బాధపడతాడు. అతి చిన్న వయసులోనే అడవులకు వెళ్లి ఘోరమైన తపస్సు చేసి, ఏకాగ్రత తపస్సు చేసి చివరకు విష్ణుమూర్తిని ప్రత్యక్షమవుతాడు. విష్ణుమూర్తి ఆ తపస్సుకు మెచ్చి, ఓ dhruva, నీకు ఈ ఎప్పటికీ నిలిచే స్థానం ఇస్తాను, నువ్వు ఆకాశంలో వెలుగుతూ సత్యానికి ప్రతిగా నిలుస్తావు అని ధృవుడికి వరమిస్తాడు. అలా చిన్న వయసులో ధృవుడు ఆకాశంలోకి ఎగిసి నేటికి మనం చూస్తున్న DhruvaNakshatram అయ్యాడు. మనం చూస్తున్న DhruvaNakshatram ఆ ధృవుడే. చిన్న పిల్లవాడైన ధృవుడు దృఢమైన సంకల్పం, మహత్తరమైన స్థానం పొందాడు. DhruvaNakshatram మనకు స్థిరత్వం, సత్యం, విశ్వాసానికి ఒక నిదర్శనం. రాత్రి ఆకాశంలో ఎప్పటికీ కదలని DhruvaNakshatram ఆ ధృవుడి గాథ. చిన్నవాడి ఆ తపస్సుతో సృష్టిలో స్థానం పొందిన ఏకైక బాలుడు ఆ ధృవుడు. మనం చూస్తున్న ఆ ధృవ నక్షత్రమే ఆ ధృవుడు. నిరంతరం తపస్సు, ఏకాగ్రత, విశ్వాసం ఉంటే అసాధ్యం అనేది ఏదీ లేదు.